చూడు మహేష్, ఇక్కడేమైనా రౌడీలు తిరగడం నువ్వు చూసావా అని ధాత్రి వాచ్మెన్ని ప్రశ్నిస్తూ ఉంటే, లేదు మేడం, ఇక్కడ రౌడీలను పట్టుకోవడం కోసం పోలీసులు, పోలీసుల నుంచి తప్పించుకొని రౌడీలు తిరుగుతూ ఉంటారు మేడం, ఇది మామూలే అని మహేష్ చెప్తూ ఉంటే అప్పుడే మహల్లో నుంచి ఒక భయంకరమైన సౌండ్ వినిపిస్తూ ఉంటుంది. దాంతో మేఘన, కేదార్, ధాత్రి చాలా షాకింగ్గా ఆ అరుపుల్ని వింటూ ఉంటారు. మేడం మళ్ళీ చెప్తున్నాను, మీరు రాత్రికి ఇక్కడ ఉండకండి మేడం, పక్కనున్న హోటల్కి వెళ్ళిపోండి మేడం అని అంటూ ఉంటే, లేదు ఇక్కడి నుంచి భయంతో పారిపోయిన ప్రతి ఒక్కరిని కూడా నేను వెనక్కి రప్పిస్తాను అని ధాత్రి చెప్తూ ఉంటుంది. అయినా మన ప్రాణాల గురించి తనే ఎలా డెసిషన్ తీసుకుంటుంది, ఇప్పుడు మన ప్రాణాలు పోతే ఎవరు బాధ్యత వహిస్తారు అని మేఘన కేదార్తో అంటే, ఏంటి అన్నీ తెలిసే ఎందుకు మరి ఇక్కడికి వచ్చావు, అక్కడి ఇంత భయం ఉంటే రాకుండా ఉండాల్సింది అని కేదార్ అంటే, అన్నీ తెలిసే నువ్వు కూడా ఇలా మాట్లాడుతున్నావు కదా అని మేఘన కేదార్కి చెక్కలు గింతలు పెడుతూ ఉంటుంది. ఏయ్ ఆగు అని కేరా కేదార్ అరుస్తూ ఉంటాడు. ఏం జరుగుతుంది అక్కడ అని ధాత్రి అరుస్తూ ఉంటుంది. ఆ మాట్లాడటానికి కూడా మీ పర్మిషన్ కావాలని నాకు ఇప్పుడే తెలిసిందిలేండి టీచర్ అని మేఘన వెళ్తూ ఉంటుంది. అప్పుడే రమ్య కేదార్ దగ్గరికి వచ్చి ఇద్దరి మధ్య శాండ్విచ్ అయిపోతున్నారు కదా అని కేదార్ని ప్రశ్నిస్తూ ఉంటుంది. నాపై జాలి చూపించకుండా ఇంకా సెటర్లు వేస్తున్నావా, సెటర్లు వెళ్ళు అని కేదార్ రమ్యని అరుస్తూ ఉంటాడు. ధాత్రి కోపంగా కేదార్ వైపు చూస్తూ ఉంటుంది. అప్పుడే మేఘన మంత్రతాయత్తులో ఉన్న గది దగ్గరికి వచ్చి ఈ డోర్ ఏంటి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది అని చూస్తూ ఉంటుంది. అప్పుడే ధాత్రి కేదార్ కూడా అక్కడికి వస్తారు. మహేష్ ఏంటి ఈ డోర్ అని మేఘన అడుగుతూ ఉంటే, అవును ఏంటని ధాత్రి కేదార్ కూడా అడుగుతూ ఉంటారు. ఈ గదిలో దయ్యం ఉందని కొందరు, చావు ఉందని మరికొందరు, పేరు ఏదైనా ఈ గదిలోకి వెళ్ళిన వారు ఎవరూ కూడా ప్రాణాలతో తిరిగి బయటికి రాలేదు, అందుకే ఇలా మంత్రతాయత్తులతో బంధనం వేశారు అని మహేష్ చెప్తుంటాడు. అది మనిషి భయమైతే దీనిని టచ్ చేయడానికి కూడా భయపడతారు, ఈ గది లోపల ఏమీ లేదని నేను నిరూపిస్తాను కదా అని ధాత్రి అంటుంది. మేడం నేను చెప్తుంటే మీ ఇష్టం మేడం, మీరు వినకపోతే నేనేం చేసేది అని మహేష్ వెళ్తూ ఉంటాడు. చూడు మేఘన, ఈ డోర్ని నువ్వు ఓపెన్ అయితే చేయవు కదా, తెరిచి చూడవు కదా అని అంటే, ఏంటి చూడకూడదా, సరే నువ్వు చెప్పావు కదా చూడంలే అని మేఘన అంటూ ఉంటుంది. సరే మైండ్ it అంటూ ధాత్రి వెళ్ళిపోతుంది. ఏంటి ఈవిడ మరీ ఓవర్ చేస్తుంది, ఏది కూడా స్కోప్ ఇవ్వట్లేదు, అంతా తన ఇష్టమేనా అని మేఘన అంటే, ఆవలిస్తే పేగులు లెక్క పెట్టే రకం కాబట్టి నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, చెప్పింది వినాల్సిందే అని కేదార్ అంటాడు. ఏంటి నా ముందే ఆ జేడీని పొగుడుతావా, నీ పని చెప్తా చూడు అన్ అయినా ఈ డోర్ని ఎవరూ లేనప్పుడు అందరూ నిద్రపోయిన తర్వాత తెరిచి చూపించి ఏమీ లేదని నేనే నిరూపించి the great అనిపించుకోకపోతే చూడు అని మేఘన అనుకుంటూ ఉంటుంది. ఇక ఉన్నట్లుండి ఏదో సౌండ్, ఎవరో వెళ్తున్నట్లు రకరకాల సౌండ్లు వినిపిస్తూ ఉంటాయి. దాంతో ధాత్రి షాకింగ్గా చూస్తూ ఆ ఇదంతా ఎవరో కావాలని చేస్తున్నారులే అని అనుకుంటూ ఉంటుంది. ఒక్కసారిగా మేఘన ఆ అరుపులకి ఆ చప్పులకి భయపడిపోయి కేదార్ చంకే ఎక్కిస్తుంది. అప్పుడే కేదార్ తల కొట్టుకుంటూ ఉంటే ధాత్రి కోపంగా చూస్తూ ఏయ్ దిగు దిగు అని భుజం తట్టి పిలుస్తూ ఉంటుంది. అమ్మో దయ్యం దయ్యం నన్ను భుజంపై తడుతోంది, కేదార్ కేదార్ నన్ను కాపాడు అని ఇంకా మేఘన కేదార్ని గట్టిగా పట్టుకుని ఉంటుంది.
ఏయ్ దయ్యం లేదు ఏమీ లేదు, ఇక్కడ నేనున్నాను దిగు అని ధాత్రి బలవంతంగా దించేస్తుంది. చూడు ఇక్కడ దయ్యాలు లేవని చెప్పాను, నీకు అంతగా భయమైతే నన్ను నన్ను గట్టిగా హక్ చేసుకొని పట్టుకో, అంతేకాని కేదార్ని కాదు, రా నాతో పాటు రా అని ధాత్రి మేఘనని లాక్కు వెళ్తూ ఉంటుంది. కేదార్ తల కొట్టుకుంటూ ఉంటాడు. తర్వాత ధాత్రి వాళ్ళందరూ మెట్లపై కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే వాచ్మెన్ మహేష్ అక్కడికి వచ్చి, మేడం ఇల్లంతా క్లీన్ చేసేసాను, ఎవరు ఎక్కడ కావాలంటే అక్కడ ఉండొచ్చు, తినడానికి ఏం కావాలి మేడం అని అడగడంతో మేఘన నేను డైట్ చేస్తున్నాను అంటూనే ఒక పెద్ద లిస్టు చెప్తూ ఉంటుంది. డైట్ అంటున్నావు, ఇంత పెద్ద లిస్టా, ఇంకా ఏమైనా మర్చిపోయావేమో చూడు అని ధాత్రి సెటైర్లు వేస్తూ ఉంటుంది. సరే ఇక్కడ మనకి ఇష్టం వచ్చింది తినడానికి హోటల్ ఏమీ లేదు అని రమ్య చెప్తూ ఉంటుంది. కాబట్టి మహేష్ మీరు రోజు తినటానికి ఏం చేసుకుంటారు అవే మాకు కూడా రెడీ చేయి అని చెప్తూ ఉంటుంది. వెంటనే మేఘన ముందు ఒక నాలుగైదు లడ్డూల డబ్బాలు ప్రత్యక్షమైపోతాయి. ఏంటి ఇవన్నీ కూడా అని ధాత్రి షాకింగ్గా ప్రశ్నిస్తూ ఉంటే, అంటే దారి మధ్యలో తినడానికి ఉంటాయని మా బామ్మ పెట్టించిందిలే అని మేఘన తింటూ ఉంటుంది. నువ్వు అసలు మాతో పాటు ఉంటూ వర్క్ నేర్చుకోవడానికి వచ్చావా లేకుంటే ఎంజాయ్ చేయడానికి వచ్చావా తినడానికి వచ్చావా అని ధాత్రి అడుగుతూ ఉంటే, రెండూ చేయటానికి వచ్చానులే ఏం కేదార్ అంతే కదా, నువ్వు తింటావా సున్నుండా అని మేఘన అంటే, కేదార్ తినడు, కేదార్కి ఆకలి వేయట్లేదు, అసలు లడ్డూలు అంటే అసలు ఇష్టం ఉండదు, సున్నుండంటే అసలే తిననే తినడు అని ధాత్రి చెప్తే, అవును నాకు వద్దు, నాకు ఆకలే వేయట్లేదు, నేను అసలు అన్నం కూడా తినను అని కేదార్ చెప్తూ ఉంటాడు. ఏంటి కేదార్ నీ డెసిజన్లు కూడా అన్నీ ఆవిడే చెప్పేస్తోంది, నువ్వు ముందు సున్నుండ తిను కేదార్ అని ఒకటేసారి మేఘన కేదార్ నోట్లో సున్నుండని కుక్కి పడేస్తుంది. దాంతో ధాత్రి షాకింగ్గా కోపంగా చూస్తూ ఉంటే కిరణ్ రమ్య నవ్వుకుంటూ ఉంటారు. కేదార్ ఇవన్నీ నీకే తినేసే అని మేఘన వెళ్ళిపోగానే ధాత్రి కోపంగా చూస్తూ కేదార్కి చెంపదెబ్బ పడేలాగా కోపంగా చూసి వెళ్తుంది. ఇక కేదార్ అయితే చెంపపై చేయి పెట్టుకుని బాధపడుతూ ఉంటాడు. ఇదేమైనా న్యాయంగా ఉందా, మధ్యలో నన్ను ఇలా నలిపేస్తున్నారు, అంతా ఈ సున్నుండ వల్లే, అసలు నేను రాహుకాలంలో పుట్టినట్లు ఉన్నాను అని కేదార్ బాధపడుతూ ఉంటాడు. తర్వాత ధాత్రి ల్యాండ్లో కూర్చొని మహేష్ చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే కేదార్ ఒక ఫ్లవర్ బొకే రెడ్ రోజెస్ పట్టుకొని, ఎక్స్క్యూజ్ మీ, నా జగదాత్రిని చూసారా అని ప్రశ్నిస్తూ ఉంటాడు. లేదు, నీ జగదాత్రి ఇంటి దగ్గరే ఉండిపోయింది, ఇక్కడ ఉన్నది జేడి అని ధాత్రి చెప్తూ ఉంటుంది. ప్లీజ్ ధాత్రి, నువ్వు ఇలా సైలెంట్గా నాతో ఏమీ మాట్లాడకుండా ఉంటే నాకు పాలు పోవట్లేదు ధాత్రి, ప్లీజ్ నా మీద కోప్పడింది చాలదా, ఇక ఇదిగో ఈ ఫ్లవర్ బొకే నేను నీకు ఇస్తున్నాను, నా జగదాత్రి ఇంట్లో ఉంటే నేను ఇక్కడ ఉన్న అమ్మాయికి నీకు ఇస్తున్నాను, తీసుకో అని కేదార్ ఇస్తూ ఉంటే, అంటే వేరొక అమ్మాయి కనపడగానే లొంగిపోయేంత వీక్ ప్రేమన్నమాట నీది అని ధాత్రి అంటూ ఉంటుంది. ప్లీజ్ ధాత్రి, నా తప్పు ఏమీ లేదు ధాత్రి, ప్లీజ్ క్షమించేవా, ఈ బొకే తీసుకోవా, నాకు ముందే చాలా ఆకలి వేస్తుంది, వెళ్ళి అన్నం తిందాంరా అని కేదార్ బ్రతిలాడుతూ ఉంటే, ఇందాక సున్నుండ తిన్నావు కదా అని ధాత్రి అంటూ ఉంటుంది.
నేనెక్కడ తిన్నాను, మేఘననే బలవంతంగా నా నోట్లో దూర్చింది అని కేదార్ అంటే, అయితే ఏంటి తిన్నావా లేదా, పెడుతూనే తినేస్తారా అని ధాత్రి కోప్పడుతూ ఉంటుంది. నువ్వు ఇంకా కోపం చూపిస్తూనే ఉన్నావు, అయితే నేను నా మేకు దగ్గరికి వెళ్తాను అని కేదార్ వెళ్తూ ఉంటే, ఏంటి మేఘు నా మేఘు అంటూ ధాత్రి ఒక్కసారిగా కేదార్ని కొడుతూ వెంటపడుతూ ఉంటుంది. కేదార్ ఏమో ధాత్రికి దొరకకుండా పూ పూలు అందిస్తున్నట్లు మళ్ళీ దొరకకుండా పరుగులు పెడుతూ ఉంటాడు. అప్పుడే మేఘన కేదార్ కేదార్ అని వెతుక్కుంటూ వస్తూ ఉంటుంది. వీళ్ళిద్దరూ అలా పరుగులు పెడుతూ లోపలికే వస్తూ ఉంటారు. తర్వాత మీనన్ మనుషులతో మహల్ దగ్గరికి వస్తూ ఉంటారు. ఆ జేడి నాకు ప్రాణాలతో కావాలి, గుర్తుంది కదా, మిగతా అందరి చావులు దయ్యం చావుల్లాగే ఉండాలి, దయ్యమే ప్రాణాలు తీసేసిందని అందరు అనుకోవాలి, వీలైతే వెపన్స్ కూడా యూజ్ చేయండి అని వాళ్ళని లోపలికి పంపిస్తాడు. తర్వాత ధాత్రి కేదార్ పరిగెత్తుకుంటూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి భోజనాల కోసం కూర్చొని గస పెడుతూ ఉంటే కిరణ్ రమ్య ఆల్రెడీ అక్కడ కూర్చొని ఉంటారు. అప్పుడే మేఘన అక్కడికి వచ్చి ఏంటి ఇద్దరు అలా కడ గసపెడుతున్నారు, చెమటలు కూడా పట్టాయని ప్రశ్నిస్తూ ఉంటే మేమిద్దరం వాకింగ్ చేసి వచ్చాంలే అని జేడీ చెప్తూ ఉంటుంది. సరే వచ్చి కూర్చో, నువ్వు కూడా అన్నం తిను అని జేడీ చెప్తూ ఉంటుంది. మీ ఇద్దరిని చూస్తుంటే కొత్తగా పెళ్ళైన జంటలా కనిపిస్తున్నారే అని మహేష్ అనడంతో, అవునా నీకు మేమిద్దరం అలా కనిపిస్తున్నామా, అవునులే అలాగే ఉంటాం కదా అని మేఘన అంటుంది. అతను చెప్తున్నది మీ ఇద్దరి గురించి కాదు మా ఇద్దరి గురించి అని ధాత్రి చెప్పడంతో, అవునమ్మా నేను చెప్తున్నది మీ ఇద్దరి గురించే, మీ ఇద్దరిని చూస్తుంటే జంట చూడముచ్చటగా ఉంది అని మహేష్ మహేష్ అంటూ ఉంటాడు. ఊరికి వెళ్ళగానే ముందు కేదార్తో నా పెళ్ళి అని అనుకుంటూ వద్దులే మనసులో అనుకున్న ఈ జడి కనిపిస్తుందిలే కనిపెట్టేస్తుందిలే అని మేఘన మనసులో అనుకుంటూ ఉంటుంది. ధాత్రి వాళ్ళు అన్నం తింటూ ఉంటే మీనన్ మెల్లగా కాస్త డోర్ని ఓపెన్ చేసి ధాత్రిని వెనుక వైపు నుంచి చూస్తూ జేడీనా అని అనుకుంటూ ఉంటాడు. వెంటనే కిటికీ దగ్గరికి వచ్చి రే దేవా కిటికీని ఓపెన్ చేయి, నేను జేడీ ముఖం చూడాలి అని చెప్తూ ఉంటే దేవా పొరపాటున పూల కుండిని కింద తోసేస్తాడు. దాంతో సౌండ్ అవ్వడంతో మేడం కుక్కలో ఏంటివో వచ్చినట్లున్నాయి, నేను తరిమేసి వస్తాను అని మహేష్ వెళ్తూ ఉంటాడు. తర్వాత కిటికీ ఓపెన్ చేయగానే బాయ్ వచ్చి చూడండి బాయ్ అని దేవా చూపిస్తూ ఉంటాడు. అయితే ధాత్రి వాళ్ళందరూ వాళ్ళందరూ భోజనం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయి ఉంటారు. ఎవరూ లేరే, సరే మీరంతా లోపలికి వెళ్ళండి అని మీనన్ దేవాని మనుషుల్ని లో రౌడీలందరినీ లోపలికి పంపించేస్తూ ఉంటాడు. తర్వాత మేఘన వెళ్తూ ఉంటే ఒక రౌడీ మేఘనకి వెనుక వైపు నుంచి రివాల్వర్ పెట్టి కదిలితే కాల్ చేస్తాను అని చెప్పడంతో వెంటనే వాడి వెనుక వైపు నుంచి ధాత్రి ముసుగు వేసుకుని వాడికే గున్ గన్నుని గురిపెట్టేసి నువ్వు కదిలితే నువ్వు ప్రాణాలు కోల్పోతావు అని రివాల్వర్ని గురిపెట్టి చెప్తూ ఉంటుంది. దాంతో మేఘనకి గురిపెట్టిన రివాల్వర్ని వాడు కింద పడేసి చేతులు పైకి ఎత్తి ఎత్తి ఉంటాడు. ఇక ధాత్రి కేదార్ ఇద్దరు ముసుగులు వేసుకొని రౌడీలని కుమ్మేస్తూ ఉంటే అప్పుడే మేఘన గదిలోకి వెళ్ళి తన రివాల్వర్ని తీసుకొచ్చి కేదార్ వైపు గురిపెట్టి మిస్ఫైర్ చేస్తూ ఉంటుంది. దాంతో కేదార్ ఏ ఎవరిని కాలుస్తున్నావే అని చాలా షాకింగ్గా టెన్షన్ పడుతూ మేఘన వైపు చూస్తూ ఉంటాడు. అలా మేఘన రౌడీని కాల్చబోయి కేదార్ వైపు గురిపెట్టి మిస్ఫైర్ చేస్తూ ఉంటుంది.